ఇప్పుడు మన వాళ్ళు పాన్ ఇండియా హీరోలు, పాన్ ఇండియా హీరోలు అంటున్నారు కదండి.
ఆ!
నాన్నగారు ఈ రోజులో పుట్టుంటే ఆయన వరల్డ్ హీరో అయిపోయేవాళ్ళు కదండి అసలు.
ఆ! ఆ! International star ఆ రోజులోనే అయిపోయారండి.
ఆ ఇంటర్నేషనల్ స్టారు ఆ రోజు అయిపోయారు. అవును
ఆ రోజుల్లో ఇంటర్నేషనల్ స్టార్ నర్తనశాల అసలు ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్కి వెళ్ళింది.
అవును, ఆ మాయాబజార్ కానీ నర్తనశాల కానీ
ఆ! అప్పుడు ఆ రోజుల్లో ఆ ఇంటర్నేషనల్ స్టారే ఆయన. పాన్ ఇండియా స్టార్ ఎప్పుడో అయిపోయారు ఆయన.
అదే
ఏ నయా ఆద్మీ, ఆ, ఇటువంటి సినిమాలు రెండు మూడు సినిమాలు ఆయన.
అదే
ఆ, ఇప్పుడు పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నారు కానీ ఆ మొట్టమొదటి పాన్ ఇండియా స్టార్ ఆయన అండి.
అంటున్నారు. అదే కానీ ఇప్పుడున్న సౌండ్ సిస్టమ్ కానీ ఈ సీజీ వర్క్ కానీ ఇప్పుడు కూడా Ghantasala గారు ఉండుంటే, నాన్నగారు ఉండుంటే అసలు ఊహించుకుంటేనే ఒక మహాద్భుతం.
వండర్స్ చేసేవాళ్ళు అండి.
అదే <laughs>
వింతలు చేసేవాళ్ళు ఎన్నో. ఆ- ఆ పౌరాణిక చిత్రాలు ఇప్పుడు తీయాలంటే తీయలేమండి.
అదే
ఆ పౌరాణిక చిత్రాలు ఇ- ఇప్పుడున్న టెక్నాలజీతో మీరు అన్నట్టు ఆయన ఉంటే, Ghantasala గారు ఉండుంటే, రామారావు గారు ఉండుంటే అంటే అది ఇక అద్భుతం అది.
ఉంటుంటే అద్భుతం అసలు, మహాద్భుతమే చెప్పాలంటే.
ఆ, అవును అవును ఉమ్,
ఏదేమైనా ఆయనతో ఇన్ని పాత్రలు దేవుడే చేయించుకుని ఉంటాడండి.
అవును ఉమ్,
ఆ దేవదేవుడే ఆ ఈయనలో ఆవహించి చేయించుకుని ఉంటారు నేను అనుకోవటం.
చే- అంతే అండి.
మీరు అన్నట్టుగా యోగ నిద్రలో ఉండటం వల్ల ఇవన్నీ షార్ట్ గ్యాప్లో షార్ట్ రెడీ అనగానే కళ్ళు మూసిన వాళ్ళు వెంటనే లేచేవాళ్ళట.
అవును ఉమ్, అవును కరెక్ట్ అవునండి.
అది కూడా చెప్తున్నారు చాలామంది.
అవును. సో మీరు అడిగారు కూడా ఏంటి ఆ షార్ట్ టైంలో ఆయన అంత గ్లోగా ఎట్లా ఉండేవాడు, ఆ ఫేస్ అంత ఫ్రెష్గా ఎలా ఉండేదని.
అదే
అంతే అండి అది. మరి అది కొన్ని కొన్నిటికి జవాబులు ఉండవు.
అదే ఇప్పుడు ఏంటంటే అండి అసలు అంత అందమైన రూపం అండి, నాకు తెలిసి భూప్రపంచంలో మళ్ళీ పుట్టరండి, హండ్రెడ్ పర్సెంట్ షూర్
ఉమ్. ఇప్పుడు అవును, అవును. కరెక్ట్. ఆర్టిస్ట్కి ఎక్కడో ఒక చోట ఏదో ఒక డిఫెక్ట్ ఉంటుందండి, ఏదో ఒక డిఫెక్ట్ యాజ్ అ కెమెరామెన్గా కూడా.
ఉంటుంది.
సో ఆ యాంగిల్ని మేము అవాయిడ్ చేయడానికి చూస్తాం.
అదే
ఎందుకంటే ఆర్టిస్ట్ హీరో అంటే గ్లామరస్గా కనపడాలి, అందంగా కనపడాలని చేస్తాం.
అవును
కాకపోతే రామారావు గారు he is the only hero అండి. ఆయనకి ఎక్కడా డిఫెక్ట్ లేదండి.
అవును
ఏ ఏ యాంగిల్లో పెట్టినా అందంగా కనపడేవాడు అసలు. ఆ ఇదే వేరండి అసలు.
ఓకే. కానీ ఎక్కడ నిమ్మకూరు, ఎక్కడ చిన్నపట్నం అండి అసలు.
ఉమ్.
మరి నిజంగా నేను మా మచిలీపట్నం నేనేం చేసేవాడిని అంటే ఎన్టీ రామారావు గారు ఇల్లు చూద్దామని చెప్పేసి మా మావయ్య సైకిల్ వేసుకుని అక్కడికి వచ్చి ఆ ఊరు ఇంటికి చూసేవాడిని.
ఉమ్. అవును
NTR బ్రదర్స్ అని ఉండేది బిల్డింగు, దాని మీద రాసి ఉండేది, అక్కడ గేదెలు అవన్నీ ఉండేవి, చూసి వెళ్ళిపోయేవాడిని.
అవును ఉన్నాయి. <laughs> ఆ, ఉమ్. అంతే కదండి. ఇప్పుడు చెప్పలేం, ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి ఆయన మోతుబరి కూడా కాదు, సాధారణ రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా పెరిగి ఉమ్, ఒక
అదే మామూలు. మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే దాన్ని వదులుకుని, ఈ రోజులు ఎవరైనా వదులుకుంటారండి?
వదులుకుని <laughs> ఈ రోజులు కదా, ఆ రోజులో అయినా ఆయన వదులుకున్నాడంటే.
అదే అవును. అంటే ఆయన నటుడు అయ్యారంటే ఫస్ట్ క్రెడిట్ ఎవరికి ఇస్తారండి మీరు? ఫస్ట్ క్రెడిట్ ఏ వీళ్ళ వల్లే అయ్యారు ఆయన అని చెప్ చెప్పాలంటే ఎవరి పేరు చెప్తారు?
ఉమ్, అంటే ఆయన ఏసీ కాలేజ్ గుంటూరులో ఉన్నప్పుడు ఆయన డ్రామాలు అవి బాగా వేసేవారండి డ్రామాలు.
హ్మ్.
సో అక్కడ వాతావరణం కూడా కొంచెం ఆయనకి తోడ్పడింది.
హెల్ప్ అయింది.
ఇది ఒకానొక టైంలో సరే ఇప్పుడు అంటే ఎల్వి ప్రసాద్ గారు ఆయన జడ్జిగా రావటం అక్కడికి, ఆ డ్రామా అక్కడ డ్రామా కాంపిటీషన్స్ జరుగుతుంటే జడ్జిగా రావటం అదంతా జరిగిందండి.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
సో ఒక ప్రదర్శనలో హీరోయిన్ రాలేదండి.
హ్మ్.
అంటే ఆడపాత్ర బాలనాగమ్మ క్యారెక్టర్ వేసే అమ్మాయి రాలే.
ఓకే. హ్మ్.
సో అందరూ ఇక రా మరి ఎల్వి ప్రసాద్ గారు వచ్చారు, అది నాటకం వేయాలి ఎలా ఇది అంటే రామారావు గారిని అడగండి, ఆయన వేస్తాడేమో ఆ క్యారెక్టర్, లేడీ క్యారెక్టర్. సో అందరూ వెళ్ళి ఆయన్ని బతిమాలటం మొదలుపెట్టారు.
హ్మ్.
ఇక అమ్మాయి రాలేదు, ఎవరు వేయనంటున్నారు, ఏంటి పరిస్థితి అని.
అదే.
ఇక అదిగో ఆయన కూడా వచ్చారు, ఎల్వి ప్రసాద్ పెద్ద ఇది మద్రా మద్రాసు నుంచి వచ్చారు.
హ్మ్.
కావాలి ఆయన అందరూ ముందైతే ఏను లేడీ క్యారెక్టర్ నేనే వేయటం ఏంటి అది ఇది అంటే, లేదు అందరూ బతిమాలి ఇది చేస్తే ఒక షరతు మీద అయితే వేస్తాను, ఏంటి అంటే లేడీ క్యారెక్టర్ వేస్తాను కానీ మీసం తీయను అన్నాడు.
హ్మ్.
అది మీసం తీయకుండా వేసిన క్యారెక్టర్ అండి అది డ్రామా.
అదే. <chuckles> ఆహా!
అప్పుడు ఆయన చూడటం,
ఓకే.
ఎల్వి ప్రసాద్ గారు చూడటం చూసి, బాబు నువ్వు రా మద్రాసు రా చూద్దాం మంచి ఆ టాలెంట్ అది పసిగట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్. అదే. అదే. పైగా 'మనదేశం' సినిమాలో మొదటి ఆ సినిమాలోనే ఆ అగ్రెసివ్‌నెస్ అసలు ఆహ్, పోలీసు లాఠీ పట్టుకు వెళ్ళిపోవడం, వెళ్ళిపో ఆ సన్నివేశం గాని, ఇంత వాడిని ఇంత వాడిని అయ్యాను అని అనడం గాని, అసలు అవన్నీ ఎలా వచ్చినాయి ఆ నోట వెంట ఆ డైలాగులు ఎలా రాయించారు భగవంతుడు అనిపిస్తుంది చూస్తుంటే.
పోలీసు అంతే అంతే అండి, అంతే అండి.
తర్వాత అదే నిజమైంది కదా!
అదే నిజం. దో అయ్యే దో దోహదపడింది ఫ్యూచర్ దీనికి.
హ్మ్. హ్మ్. అదే.
ఆ క్యారెక్టర్స్ అన్ని ఆ ప్రభావం చూపెట్టిందండి ఆయన ఆ క్యారెక్టర్స్ ఆయన మీద.
హ్మ్. ఓకే.
అది ఆ లీనం అయిపోయాడు ఆ క్యారెక్టర్స్లో.
సి అదే. సెట్‌లో అనుభవాలు చెప్పండి. ఎట్లాంటి అనుభవాలు ఏమన్నా బండి మించి పడటం ఏమన్నా జరిగిందంటారా ఒక సినిమా స షూటింగ్‌లో?
అవునవును. ఒకసారి చండశాసనుడు షూటింగ్ అప్పుడు ఎడ్ల బండి అండి, ఎడ్ల బండి సవారీ సవారీ బాగా ఫాస్ట్గా పరిగెడుతుంటే అది వెళ్తుంటే రోడ్డు పక్కన రాయి రాయి ఒకటి నుంచి వచ్చింది.
హ్మ్.
ఆ చక్రం రాయి మీదకి వెళ్ళేసరికి ఒక్కసారి అది ఊపేసరికి ఆయన బండి మించి కింద పడ్డాడు.
ఓకే.
బండి మించి కింద పడ్డాడు కానీ ఆ చక్రం, బండి చక్రం కూడా మధ్యలోంచి వెళ్ళిందండి, ఆయన మేంచి వెళ్ళిందండి.
హ్మ్. అబ్బా! హ్మ్.
బట్ ఆయన ఊపిరి కరెక్ట్ టైంకి ఆయన ఊపిరి బిగబట్టాడండి. అంటే ఇవన్నీ ఆయన వ్యాయామం చేయటం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన ఇదని ఇంకో ఇంకో మనిషి అయితే బతికేవాడు కాదండి.
హుహు. అవును.
ఆ టైంలో ఆ ఊపిరి బిగబట్టేసరికి ఆ బాడీ అంతా స్టిఫ్ అయిపోయేసరికి ఆయన ఏం కాకుండా బయటపడ్డాడు. అది అది స్టిల్ ఫిలిం ఉంది మా మా దగ్గర అది ఉంది, అవన్నీ ఉండాలి, ఆర్కైవ్స్లో ఉండాలి.
హ్మ్. అదే. ఉందా? ఓకే.